Khammam జిల్లా పాలేరు నియోజకవర్గంలో Nelakondapalli, Kusumanchi మండలంలో అకాల వర్షం రైతుల జీవితాలలో చీకట్లను నింపింది. చేతికొచ్చే దశలో ఉన్న వరి పంటలు ఆకస్మిక వర్షాలకు నేలకొరిగి భారీగా నష్టపోయాయి. ఎంతో కష్టపడి సాగు చేసిన పంట ఒకేసారి వర్షానికి దెబ్బతినడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అకాల వర్షానికి దెబ్బతిన్న పంటలను వ్యవసాయ అధికారులు పరిశీలించి పంట నష్టాన్ని అంచనా వేసి నష్టపరిహారం అందించాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
సెల్లేదురా రాంబాబు సెల్లే.
ఏ రకం అండి ఇది?
కలికి
కలికి అండి.
కలికి ఎక్కువ పడ్డాయి, కలికి చింట్లు అంతే కదా?
అంతే అంతే, రెండే పడ్డాయండి.
ఇవాళ
సాంబ మసూరి పడలేదు, అయినా పెట్టలేదు కూడా.
సాంబా అసలు మా దగ్గర పల్లె పెద్దగా పడలేదండి, మా దగ్గర పెట్టలేదండి అసలు సాంబా.
అదేలేండి.
ఇప్పుడు కాలువ కింద ఉన్నాయి కదా మేడం, కాలువ కింద ఆడ పెట్టారు కదా, అవి ఇప్పుడే ఈనుతున్న కాబట్టి అవి పడలే మేడం,
ఇవాళ బేస్తారంగా మేడం, మళ్ళీ బేస్తారం దాకా ఎండ కొడుతుంది. కలికీలు చింట్లు చాలా వరకు అయిపోయి ఏమనుంటే సాంబలు బీపీటీలు ఆగాయి, పచ్చటి కానీ ఇవి అయిపోయి ఈ
అయిపోతాయి మేడం.
ఇవి ఇంకా తయారీని ఇంకా నీళ్ళలో ఉంటే మొలకే వస్తాయి
వారం 10 రోజులు.
మొలకొస్తాయండి ఇప్పుడు, అదే బాధ.
పొలం
నాగ సైదులు వాళ్ళ తమ్ముడు
కౌలు ఇది
ఏ దాచిపల్లి సైజులు తమ్ముడా?
నాగ కౌలుకి
కౌలుకా?
ఏ సురేంద్ర రెడ్డిగా?
ఎన్ని ఎకరాలు ఉంది?
99 ఎకరాలు
మొత్తం ఒకటే రకం పెట్టారు, మొత్తం కలిపి.
మొత్తం ఒకటే రకం పెట్టి కిందికో మన ఇదే పెట్టండి, సింట్లు పెట్టి ఇంకా డెలికేట్ అండి.
చింట్లు చింట్లు అసలు ఇంకా డెలికేట్ ఉంది, ఎమ్మటే పడిపోతుంది
మొన్న నేను మెదగడుతుంటే కింద పడదు కదా, యాన ఒకటి కింద పడది, ఇంత పొడు మొక్క వచ్చిందండి, అందుకని కట్టిన మనుషులు.
చింట్లు.
ఆదిలాబాద్.